హాయ్ ఫ్రెండ్స్, ముందుగా మలేషియా టూర్ను బాగా విశేషంగా ఆదరించిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ వీడియోలో మలేషియాలో మస్ట్గా విజిట్ చేయాల్సినటువంటి ప్లేసుల గురించి వివరించే ప్రయత్నం చేస్తాను. ముందుగా కేఎల్ టవర్స్, ఇది ఖచ్చితంగా మనం చూడాల్సినటువంటి ఫస్ట్ జాబితాలో ఉంటుందన్నమాట. చాలా అద్భుతంగా ఉంటుంది. నాలుగు వందల ఇరవై ఒకటి మీటర్ల హైట్లో ఉన్నటువంటి ఈ కేఎల్ టవర్స్ని అయితే ఖచ్చితంగా విజిట్ చేయాల్సిందే, అందులో ఎలాంటి అనుమానం లేదు. మీరు టూర్ ప్లాన్ చేసుకున్నప్పుడు ఏ ఏ ప్రదేశాలు ఎక్కడెక్కడ విజిట్ చేయాలనేది ముందుగా ప్లాన్ చేసుకుంటే కనుక మీరు టూర్ సక్సెస్ఫుల్గా చేయొచ్చు. ఏషియాలో తక్కువ బడ్జెట్లో ఫారిన్ టూర్ చేయాలనుకునే వాళ్ళకి Malaysia one of the best place అని చెప్పొచ్చు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి కేబుల్ కారు, జెంటింగ్ ఐలాండ్ ఇవైతే కూడా మస్ట్గా విజిట్ చేయాల్సినట్లో ఉన్నది. ఇప్పుడు ఇది చూస్తే కనుక మనకి జెంటింగ్ ఐలాండ్, మలేషియా అనగానే మనకు గుర్తొచ్చేది జెంటింగ్ ఐలాండ్ అనమాట. ఇది కేబుల్ కార్లో పైకి వెళ్తే కనుక అదొక ప్రపంచం. దాని గురించి నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను, మీరు కానీ చూడకపోతే కనుక నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. కేబుల్ కారులో వెళ్ళేటువంటి ఈ ప్రయాణం ఉంటుందండి, చాలా అద్భుతంగా ఉంటుంది, మరో లెవెల్ అన్నమాట. అంత అద్భుతంగా ఉంటుంది. బ్రహ్మాండమైనటువంటి ప్రకృతి సోయగాలు, సముద్రం, ఆకాశం, మంచు పర్వతాల్లోంచి వెళ్తున్నట్టుగా అనుభూతి కలుగుతుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మరొక ముఖ్యమైనటువంటి ప్రదేశం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి బత్తూ కేవ్స్. ఇది కూడా చాలా బాగుంటుంది. న్యాచురల్గా ఏర్పడినటువంటి కేవ్స్లో ఉన్నటువంటి ఈ దేవాలయం ఎంతో అత్యద్భుతంగా ఉంటుంది. చాలా ఆధ్యాత్మిక శోభతో మనం ఇండియాలో ఉన్నామా మలేషియాలో ఉన్నామా అనేటువంటి అనుమానం మనకి ఖచ్చితంగా కలుగుతుంది అన్నమాట. అంత అద్భుతంగా ఉంటుంది. కొన్ని మెట్లు ఎక్కినా కూడా మనకి అలాంటి పెయిన్ కూడా అనిపించదు. చాలా బాగుంటుంది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్. మలేషియా వెళ్ళిన వారు ఖచ్చితంగా ఈ దేవాలయాన్ని అయితే సందర్శించి తీరవలసిన వాటిలో తొలి జాబితా. అలాగే కేబుల్ గురించి గురించి కూడా మీకు చెప్పాను కదా. నెక్స్ట్ మీరు చూసుకుంటే కనుక జెంటింగ్ ఐలాండ్స్ వెళ్ళే దారిలో మధ్యలో ఒక స్టేషన్ ఆగుతుంది. అది ఒక బౌద్ధ దేవాలయం, చైనీస్ టెంపుల్. ఇది కూడా చాలా బాగుంటుంది అన్నమాట. ప్రకృతి సోయగాలు అదిరిపోతాయి అన్నమాట. కొండల మధ్యన మబ్బుల మధ్యన ఉండేటి ఈ ప్రదేశం చాలా బాగుంటుంది. అలాగే బత్తు కేవ్స్ గురించి అయితే మీకు ఆల్రెడీ నేను ఒక వీడియో చేశాను, అది మీరు విజిట్ చేయకపోతే కనుక నా ఛానల్లో ఉంది, చూడండి. టెంపుల్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది అన్నమాట.
అలాగే కౌలాలంపూర్కి దగ్గరలో ఉన్నటువంటి జపనీస్ టౌన్ కూడా చాలా బాగుంటుంది. అలాగే ఫ్రెంచ్ కాలనీ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు విజిట్ చేయాల్సినటువంటి జాబితాలో కూడా ఈ రెండు కూడా ఖచ్చితంగా చేర్చుకోండి. ఎందుకంటే ఈ రెండు కూడా టౌన్స్ చాలా దగ్గరగా ఉంటాయి. కౌలాలంపూర్కి జస్ట్ ఒక సిక్స్టీ సెవెంటీ కిలోమీటర్స్ దూరంలో ఉన్నటువంటి ఫ్రెంచ్ టౌన్, జపనీస్ టౌన్ కూడా రెండు చాలా అద్భుతంగా ఉంటాయి. మీరు జాబితాలో వేసుకున్నట్లు దాంట్లో ఈ రెండు టౌన్స్ని అయితే మాత్రం మీరు మస్ట్గా పెట్టుకోండి. అలాగే మీకు కేబుల్ బ్రిడ్జ్కి వెళ్ళిన తర్వాత కూడా ఆ అనుభూతి కూడా చాలా బాగుంటుంది. ఈ జపనీస్ టౌన్లో ఉన్నటువంటి అమ్యూజ్మెంటు మీరు చాలా బాగా ఆస్వాదించవచ్చు. అలాగే మరొక ఐలాండ్ ఉంది, హోప్ ఐలాండ్, అది కూడా మీరు మస్ట్గా విజిట్ చేయాల్సిన ప్రదేశాల్లో పెట్టుకోండి. ఎందుకంటే మీ బడ్జెట్ని బట్టి మీరు డిసైడ్ చేసుకోండి. రకరకాలైనటువంటి అమ్యూజ్మెంట్స్ మనల్ని రారమ్మని పిలుస్తూ ఉంటాయి. మీరు అక్కడికి వెళ్తే మాత్రం చూడొచ్చు. ఇది మీరు వెళ్తుంటే కేబుల్ బ్రిడ్జ్కి వెళ్ళేటువంటి దారిలో ఉన్నటువంటి అమ్యూజ్మెంట్ థీమ్ పార్క్ అన్నమాట. ఇది కూడా చాలా బాగుంటుంది. మీరు ఇది కూడా విజిట్ చేయండి. అక్కడ ఎన్విరాన్మెంట్ చాలా బాగుంటుంది. యాంబియన్స్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది అన్నమాట. అలాగే మీకు ఈ రెండు కేబుల్ బ్రిడ్జ్లు, జెంటింగ్ ఐలాండు అలాగే కేబుల్ బ్రిడ్జ్, ఈ రెండు కూడా మీరు విజిట్ చేయాల్సిన దాంట్లో మస్ట్గా పెట్టుకోండి. అలాగే బడ్జెట్ని కూడా పక్కాగా ప్లాన్ చేసుకోండి. ఎక్కువగా మీరు చూడడానికే ఎక్కువ ప్రయారిటీ ఇచ్చుకుంటే కనుక బడ్జెట్లో మీరు టూర్ని కంప్లీట్ చేయొచ్చు. అలాగే మరొక హోప్ ఐలాండ్ ఉంది. జస్ట్ కౌలాలంపూర్ నుంచి ఒక ఓవర్ నైట్ జర్నీ, లేదంటే కనుక ఫ్లైట్లో కనుక వెళ్తే కనుక మీరు లంకావి అన్నమాట. ఇది ఇక్కడ వాటర్ రైడింగ్స్ చాలా చాలా బాగుంటాయి అన్నమాట. థ్రిల్ అనిపిస్తుంది అన్నమాట. భలే జంప్ చేసుకుంటూ జరిగేటువంటి ఈ బోట్ షికారు చాలా చాలా బాగుంటుంది అన్నమాట. మీ బడ్జెట్ కనుక సహకరిస్తే మాత్రం ఖచ్చితంగా మీరు ఉండేటువంటి ప్లాన్లో ఈ లంకావీని మాత్రం ఖచ్చితంగా చేర్చుకోండి. లేదంటే కనుక చాలా మిస్ అవుతారన్నమాట. ఇక్కడ బోట్ రైడింగ్స్, వాటర్ రైడింగ్స్ ఇవన్నీ కూడా చాలా చాలా బాగుంటాయి. అలాగే అక్కడ ఎన్విరాన్మెంట్ కూడా చాలా బాగుంటుంది. అంటే మలేషియాకి అది కేంద్ర పాలిత ప్రాంతం కాబట్టి కొంచెం బడ్జెట్ తక్కువగానే ఉంటుంది కాబట్టి మీరు అది కూడా లంకావి అయితే మాత్రం వెళ్ళండి. అలాగే వెళ్ళేటప్పుడు మీరు ఫెర్రీలో వెళ్ళొచ్చు, లేకపోతే బస్సులో వెళ్ళొచ్చు, లేదంటే కనుక ఫ్లైట్లో వెళ్ళొచ్చు. నా సజెషన్ అయితే మాత్రం వెళ్ళేటప్పుడు బస్సులో వెళ్ళి అలాగే ఫెర్రీలో అక్కడికి చేరుకున్న తర్వాత వచ్చేటప్పుడు మీరు అక్కడ బోట్ రైడింగ్ అవి చేసిన తర్వాత బాగా అలసిపోతారు కాబట్టి వచ్చేటప్పుడు ఫ్లైట్లో మళ్ళీ కోలాలంపూర్ చేరుకోవచ్చు అనమాట. ఈ బోట్ రైడింగ్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. మీరు డెఫినెట్గా ఆ టూర్ని సూపర్ డూపర్గా ఎంజాయ్ చేస్తారన్నమాట. ఎంత అద్భుతంగా ఉంటుంది ఆ స్పీడ్ బోట్లో రైడింగ్ ఉంటుందండి ఆ బీచ్లో, ఒక్క అల్టిమేట్ అన్నమాట. అంత అద్భుతంగా ఉంటుంది. దాని మాటల్లో వర్ణించడం, అది లైవ్లో అనుభవిస్తేనే దాని యొక్క థ్రిల్లు, దాని యొక్క మజా ఏంటో తెలుస్తుంది అన్నమాట. కేబుల్ బ్రిడ్జ్లో మీరు పైకి వెళ్ళిన తర్వాత అక్కడ ఈగల్ పార్క్ ఉంటుంది, అది కూడా చాలా బాగుంటుంది. అలాగే పైన ఇంకొక స్కై బ్రిడ్జ్ ఉంటుంది, అది కూడా చాలా ఆస్వాదించవచ్చు. అయితే కొంచెం టైం స్పెండ్ చేయాలి అక్కడ. ఊరికనే ఏదో గోడను ముట్టుకొచ్చినట్టు వచ్చేసినట్టు కాకుండా అక్కడ కొంచెం టైం స్పెండ్ చేస్తే కనుక మీరు అక్కడ ఉన్నటువంటి యాంబియన్స్ని, ఎన్విరాన్మెంట్ని మీరు బాగా ఎంజాయ్ చేయగలుగుతారు. పిల్లలు అయితే మాత్రం చాలా సూపర్ డూపర్గా ఎంజాయ్ చేస్తారండి. ఈ మలేషియాలో ఏ ప్రదేశానికి వెళ్ళినా కూడా సూపర్ డూపర్గా ఎంజాయ్ చేస్తారు. మీరు పిల్లల్ని కనుక తీసుకెళ్తే కనుక ఖచ్చితంగా మీరు ఈ ప్లేసెస్ని అయితే మాత్రం విజిట్ చేయండి. అలాగే ఫ్యామిలీతో వెళ్ళినా కూడా, కపుల్స్తో వెళ్ళినా కూడా మీరు బాగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఎస్పెషల్లీ ఈ బోట్ రైడింగ్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది అనమాట అండి. ఖచ్చితంగా మీరు ఎంజాయ్ చేస్తారు. ఈ టూర్ని బాగా ఆస్వాదించవచ్చు అన్నమాట. నాకు తెలిసి ఈ ఏషియన్ కంట్రీస్లో one of the most visiting country ఏదైనా ఉందంటే నేనైతే మలేషియాకే చెప్తానండి. చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. అలాగే అక్కడ ఎన్విరాన్మెంట్ చాలా ఎక్కువ ఫ్రెండ్లీగా ఉంటుంది. అక్కడ జనం కూడా మనకి ఎంతో హెల్పింగ్ నేచర్తో ఉంటారు. కాబట్టి మనం ఈ మలేషియాని అయితే మనం టిక్ చేసుకోవచ్చు. మిగతాయి కూడా జపాన్ అవి కూడా చాలా ఎక్స్పెన్సివ్. అలాగే పక్కన ఉన్నటువంటి సింగపూర్ కూడా చాలా ఎక్స్పెన్సివ్. అంటే ఎక్కువ కంట్రీస్ విజిట్ చేయాలనుకున్న వాళ్ళు అయితే మాత్రం బ్యాంకాక్, మలేషియా, తైవాన్, సింగపూర్ ఈ నాలుగు దేశాల్లో ఏదో ఒకటి చూ ఏదో రెండు దేశాలను మీరు చూజ్ చేసుకోండి. ఎందుకంటే మీరు మలేషియా నుంచి సింగపూర్ కూడా just four hours journey by road కూడా మీరు వెళ్ళిపోవచ్చు. కాకపోతే సింగపూర్కి మరో వీసా తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. బ్యాంకాక్ అయితే వీసా అనే అరైవల్ ఇస్తారు, తైవాన్ కూడా వీసా అనే అరైవల్ ఇస్తారు. అలాగే ఏ దేశాలకి వీసా అనే అరైవల్ ఉంది, అసలు వీసా లేకుండా ఏ దేశాలకి మనం ఇండియన్స్ పర్యటించవచ్చు అనేది నేను మరో వీడియో చేస్తాను ఖచ్చితంగానే. మీకు ఏదన్నా కనుక ఈ టూర్లో ఏదైనా డౌట్స్ ఉంటే కనుక మీరు అనుమానం లేకుండా కమెంట్ సెషన్లో అడగండి. నేను ఖచ్చితంగా మీ కామెంట్కి నేను ఆన్సర్ చేస్తాను. మీకు ఏదన్నా డౌట్ ఉంటే కనుక నిర్మోహమాటంగా కామెంట్ చేయండి.
You can get some.
మలేషియాలో మరొక ఇంపార్టెంట్ ప్లేస్ కేఎల్ టవర్స్. ఈ ట్విన్ టవర్స్ అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందండి. ఈ డేలో కంటే నైట్ టైం అయితే చాలా ఎంజాయ్ చేయొచ్చు. దీనికి ఉన్నటువంటి లైటింగు, పక్కన ఉన్నటువంటి భవనాలు, ఇక్కడ జరిగేటువంటి లేజర్ షోస్, వాటర్ ఫౌంటైన్స్ అసలు నెక్స్ట్ లెవెల్ అన్నమాట. మనం అక్కడి నుంచి అయితే బయటికి కదిలి రాలేమండి అన్నమాట. అంత మ్యూజిక్ ఫౌంటైన్స్తో మాత్రం అక్కడ పర్యాటకులు అయితే మాత్రం పిచ్చ పిచ్చగా ఎంజాయ్ చేస్తారండి. అంత అద్భుతంగా ఉంటుంది. మీరు అయితే మాత్రం కేఎల్ టవర్స్ ట్విన్ టవర్స్ని అయితే మాత్రం కేఎల్సి ట్విన్ టవర్స్ని విజిట్ చేయకుండా అయితే మాత్రం మలేషియా టూర్ అయితే క్లోజ్ అవ్వదండి, అందులో ఎలాంటి అనుమానం లేదు. అలాగే మీకు చెప్పినట్టుంది జెంటింగ్ ఐలాండ్ కానీ, ఈ లంకావి కానీ, ఇవన్నీ కూడా ఒకదాన్ని మించిన ఒకటి అనమాట. అలాగే మలేషియాలో ఉన్నట్టే ప్రతి హోటల్ కూడా చాలా అత్యద్భుతంగా ఉంటుంది అనమాట అండి. అసలు ఒక హోటల్ మించినటువంటి ఒక్క హోటల్ ఉంటుంది అనమాట అండి. మేము మాతో వచ్చినటువంటి గెస్టులు ఇద్దరు ముగ్గురు హోటల్స్లో ఉన్నారు. మేము ఆ హోటల్స్కి వెళ్ళినప్పుడు తీసినటువంటి ఈ విజువల్స్ అన్నమాట. మేమైతే అక్కడి నుంచి బయటికి రాలేకపోయామండి. అసలు అక్కడ ఉన్నటువంటి లైటింగ్ కానీ, స్టాండ్లియర్ కానీ అసలు నెక్స్ట్ లెవెల్ అన్నమాట. ఇంకా హోటల్స్ గురించి, షాపింగ్ మాల్స్ గురించి అయితే మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అయితే కొంచెం ఎక్స్పెన్సివ్గా ఉంటుంది షాపింగ్ అయితే కనుక. కంపారిటివ్లీ ఇండియాతో పోల్చుకుంటే మలేషియా అంటే ఫారిన్ దేశం ఎక్కడైనా కూడా ఎక్స్పెన్సివ్గా ఉంటుంది. కాకపోతే నేను సజెస్ట్ చేసేది ఏంటంటే, మనకి ఇక ఇండియాలో దొరకనటువంటి ఏదన్నా వస్తువులు ఉంటే, మనకు అవసరమైనటువంటి వస్తువులు అయితే మాత్రం అక్కడ షాపింగ్ చేయాలి తప్ప, లేకపోతే చాలా ఎక్స్పెన్సివ్. ఎందుకంటే మన కరెన్సీ కంటే eighteen to twenty times extra ఉంది కాబట్టి ప్రతిదీ ఎక్స్పెన్సివ్గానే ఉంటుంది. హోటల్లో అయితే మాత్రం చాలా ఎంజాయ్ చేయొచ్చండి. ఫుడ్ అయితే మాత్రం నాన్ వెజిటేరియన్ ప్రియులకైతే మాత్రం అల్టిమేట్ ఎంజాయ్ చేయొచ్చు అనమాట అండి. శాకాహారులు అయితే మాత్రం కొంచెం ఇబ్బంది పడక తప్పదు. అలాగే ప్రతి స్ట్రీటు, ప్రతి ప్రదేశం, ప్రతి రోడ్డు కూడా చాలా బాగుంటుంది. నాకు మలేషియాలో మరొక నచ్చినటువంటి అంశం ఏంటంటే మెయిన్ ట్రాఫిక్ అన్నమాట అండి. ట్రాఫిక్ ఎంత క్రమబద్ధీకరించి ఉంటుందంటే ఎవ్వరూ కూడా ఓవర్టేక్ చేయటం కానీ హార్న్లు మోగించటం కానీ ఎక్కడా కనిపించదు, వినిపించదు అనమాట అండి. అలాగే ప్రతి ప్రకృతిని కూడా వాళ్ళు చక్కగా వినియోగించుకుని పర్యాటకులను ఆకర్షించే విధంగా ఏర్పాటు చేశారండి. కొండ ప్రదేశాలు కానీ, వాటర్ ఫౌంటైన్స్ కానీ అన్నీ కూడా అమ్యూజ్మెంటు ప్రతి అంశము కూడా టూరిస్టుల్ని అట్రాక్ట్ చేసే విధంగానే ఉంటుందండి. అందుకనే మలేషియా ఏషియాలోనే one of the best tourist దేశంగా డెవలప్ అయింది. అలాగే ఇండియన్స్కి ఎలాంటి వీసా అవసరం లేదు, వీసా అండ్ అరైవల్ ఇస్తారు. లేదంటే కనుక మీరు డిజిటల్ అరైవల్ కార్డు తీసుకుని జస్ట్ త్రీ డేస్ బిఫోర్ కనుక మీరు ఆన్లైన్లో అప్లై చేస్తే ఎలాంటి రెస్ట్రిక్షన్స్ లేకుండా ఈజీగా ఇస్తారు. ఇంకా ఫుడ్ గురించి అయితే మీకు చాలాసార్లు చెప్పాను, దీని మీద ఒక వీడియో కూడా చేశాను నేను. ఇంకా నాన్ వెజిటేరియన్కి అయితే మాత్రం ఎన్ని వెరైటీస్ ఉంటాయంటే అంటే అసలు పేమెంట్స్లో కానీ ఇక్కడ స్ట్రీట్ ఫుడ్స్లో కానీ చాలా చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. మేమైతే ఇక్కడ డిషెస్ని కూడా టేస్ట్ చేసాము. ఇక్కడ దొరకనటువంటి ఏమీ ఉండవండి. అలాగే చాక్లెట్ ప్రియులకి అయితే కనుక స్పెషల్ చాక్లెట్ షాప్స్ ఉన్నాయి, అవి కూడా చాలా వెరైటీ ఉన్నాయి. నేనైతే ఎక్కడ చూడలేనటువంటి అన్ని వెరైటీస్ చాక్లెట్స్ చూశాను. అలాగే నాన్ వెజిటేరియన్ ఐటమ్స్ కూడా చాలా చాలా చూశాను. కొన్ని అయితే టేస్ట్ చేశాను, చాలా బాగున్నాయి. ప్రతి డిష్ కూడా చాలా అత్యద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా చైనీస్ వెరైటీస్ అయితే చాలా నచ్చాయి నాకు. అలాగే చాక్లెట్స్ అయితే మాత్రం కాఫీ ఫ్లేవర్ అయితే ఎన్ని వెరైటీస్ ఉన్నాయంటే చెప్పలేనన్ని వెరైటీస్ ఉన్నాయండి. అలాగే ఈ జపాన్ టౌన్ అనమాట, జపనీస్ టౌను. ఇక్కడ ఫోటోషూట్కి ప్రతి ప్రదేశాన్ని అనుగుణంగా ఏర్పాటు చేశారు. అలాగే ఇక్కడ ప్రకృతి కూడా చాలా మనల్ని మనసు కట్టిపారేస్తుంది, చాలా అత్యద్భుతంగా ఉంటుంది. జపనీస్ టౌన్ కూడా మీరు మస్ట్గా విజిట్ చేయాల్సినటువంటి ప్రదేశాల్లో పెట్టుకోండి. మలేషియా సిరీస్ను ఆదరించిన మీ అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే సంక్రాంతి వచ్చేస్తుంది కదండి, గోదావరిలో ఎమోషన్స్ ఎలా ఉన్నాయి, అక్కడ సందడి ఎలా ఉందో ఇక్కడ నుంచి చూద్దాం. ఉంటానండి, బాయ్.